అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. Maulana Abul Kalam Azad గారి జయంతి సందర్భంగా అధికారికంగా పెద్దపల్లి కలెక్టరేట్లో నిర్వహించిన విద్యా దినోత్సవంలో ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించిన జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు అక్బర్ అలీ గారు.
భారతదేశాన్ని మేము కాపాడుకుంటామని చెప్పిన వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఎప్పుడైతే ఈ భారతదేశానికి మొట్టమొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారో వారు ఒకటే చెప్పారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఎప్పుడైతే చదువులు అన్వయిస్తారో, ఉన్నత చదువులు చదువుకుంటారో అప్పుడే భారతదేశం ముందుకెళ్తుంది, భారతదేశం ఒక అభ్యున్నతి ఉంటుందని అటువంటిది వారి యొక్క సంకల్పం ఉండేది. కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రాజకీయాలు కాకుండా భారతదేశం లోపల ఎప్పుడైతే ఎడ్యుకేషన్ ప్రాధాన్యత వచ్చిందో మీకు తెలుసు, 4% రిజర్వేషన్, ఫీజు రియంబర్స్, అనేక సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ గవర్నమెంట్ జరిగినాయి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ జరుగుతూ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చదువు అనేది మనిషికి ఎప్పుడు పెద్ద ఆయుధం, అది పెద్ద बहुत बड़ी दौलत है इंसान को तालीम। तालीम जो है, तालीम किसी आदमी से कोई चोरी नहीं कर सकता।
గ్లోబల్ షోటోకాన్ కరాటే do India Karimnagar జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు ఎస్కే జలీల్ ఆధ్వర్యంలో కరాటే శిక్షణ పొందుతున్న హుజూరాబాద్ కు చెందిన కరాటే విద్యార్థులు కాజీపేటలో ఆదివారం నిర్వహించిన national level open karate championship పోటీల్లో వివిధ కేటగిరీల్లో 6 గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ ను సాధించిన విద్యార్థులను సన్మాన కార్యక్రమంలో ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బండ శ్రీనివాస్ గారు ఘనంగా సన్మానించి సర్టిఫికెట్లను అందజేశారని ఎస్కే జలీల్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. TD NEWS KNR, please subscribe.